నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్న విషయం మనకి పాతకాలం నుంచి సామెత వింటూనే ఉంటాం. మళ్ళీ ఒకసారి దాన్ని రీఅఫర్మ్ చేసుకోవచ్చు. ఏంటి అంటే బేసికల్‌గా నేను ఒక మంచి కథ రూపంలో చెప్పదలుచుకున్నాను. ఒక చెట్టు కింద ఒక స్వామీజీ కూర్చుని ఉంటాడు. సో, ఆయన కూర్చుని ఏదో ఆయన తపస్సు అదో మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే ఒక అతను సూట్‌కేస్ పట్టుకొని ఇటువైపు ఒక బాటసారి వస్తుంటాడు. వస్తూ, వస్తూ అతని దగ్గరకొచ్చి స్వామీజీ, ఈ ఊర్లో ఎలాంటి మనుషులుంటారు అని అడుగుతాడు. నేను అంటే ఒక ఊర్లో సెటిల్ అవ్వాలని అనుకుంటున్నాను. అందుకని ఈ ఊర్లో ఎలాంటి మనుషులుంటారు అంటే, నువ్వు ఏ ఊరు నుంచొస్తున్నావో ఆ ఊర్లో ఎలాంటి మనుషులుండేవాళ్ళు అని అడుగుతాడు. అక్కడ సెల్ఫిష్ మనుషులు, బద్ధకస్తులు, లేజీ పీపుల్, మంచి వాళ్ళు కాదు, నెగెటివ్ పీపుల్ ఉండేవాళ్ళు అంటారు. అనంగానే అప్పుడు స్వామీజీ, ఓహ్! అవునా? ఈ ఈ ఊర్లో కూడా అంతా అలాగే ఉంటారు అని అంటాడు. అనంగానే ఆ ఊర్లోకి ఎంటర్ అవ్వకుండా అతను బ్యాక్ వెళ్ళిపోతాడు. ఇంకా కాసేపయిన తర్వాత ఇంకొక కుటుంబం కూడా అలాగే సూట్‌కేసులు పట్టుకొని నడుస్తూ వస్తూ స్వామీజీని చూసి, స్వామీజీ, ఈ ఊర్లో ఎలాంటి మనుషులుంటారు అని సేమ్ క్వెషన్ అడుగుతాడు. ఎలాంటి వాళ్ళు ఉంటారు ఈ ఊర్లో అనంగానే, మీరు ఇంతకు ముందు వచ్చిన ఊర్లో ఎలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అని అడుగుతారు మళ్ళీ సేమ్ స్వామీజీ. అనంగానే చాలా మంచి వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు, మంచి వాళ్ళు ఉంటారు అని చెప్తాడు. ఓ! ఈ ఊర్లో కూడా అలాంటి వాళ్ళే ఉంటారు అంటాడు స్వామీజీ. అనంగానే ఆ ఫ్యామిలీ ఈ ఊర్లోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళిపోతారు. అంటే ఈ ఊర్లో సెటిల్ అవ్వడానికి. అప్పుడు పక్కనే ఉన్న శిష్యుడికి చాలా తమాషాగా షాక్ అవుతాడు. ఏంటిది అని చెప్పేసి వెంటనే, గురూజీ అదేంటి మీరు ఇందాక వాళ్ళకి అలా చెప్పారు, వీళ్ళకి ఇలా చెప్పారు అంటాడు. అంటే అప్పుడు గురూజీ చెప్తాడు. ఏంటంటే, నీ లోపల నువ్వు ఏం చూడదలుచుకున్నావో నువ్వు అదే చూస్తావు. What is there inside you, you will see outside అని చెప్తాడు. అంటే నాకు నిజంగానే కొన్నిసార్లు అంటే this helps us to correct actually. అంటే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మనం చాలా మంచిగా ఉన్నా కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళుంటారు. అది నేను కాదు అనట్లేదు. కానీ ఎంత అంటే ఎంత కాదు అనుకున్నా ప్రతి మనిషిలో ఒక పాజిటివ్ కూడా ఉంటది. ఎప్పుడైతే మనము పాజిటివ్‌ని పక్కన పెట్టి ఓన్లీ నెగెటివ్‌ని చూడ్డమే గమనించాము అనంటే మనకి నెగెటివే కనిపిస్తది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను. 2 twos are 4, 2 threes are 6, 2 fours are 8, 5 twos are 10, 5 threes are 15, 5 fours are 25 అన్నాను. అనంగానే మీరు ఏయ్! 25 కాదు 20 అని అంటారు. అక్కడ ఛాన్స్ ఉంటే నాకు ఇక్కడే ఆపేసేవాళ్ళు మీరు. కానీ నేను కరెక్ట్‌గా చెప్తున్నంత సేపు మీరు కరెక్ట్ అని ఎవ్వరు అనరు. ఒక్క రాంగ్ చెప్పంగానే రాంగ్ అని అంటాం మనం. అలా మన దృష్టి ఎప్పుడు నెగెటివ్ మీదనే పోతుంది. ఎలా అయితే నెగెటివ్ న్యూస్ చూడండి, మనము పేపర్‌లో కూడా మంచిగా ఏదైనా సందర్భాలున్నా మంచివి అసలు చదవం. మసాలా న్యూస్, స్కామ్, లేదు అంటే వెనక్కి తిప్పేసి సినిమా ఒక గాసిపింగ్ న్యూస్ అది చూస్తూ ఉంటాం. అంటే మన mind is always wanting that kind of news. అంటే ఇది కొంచెం మనం భయపడాల్సిన అవసరమైతే ఉంది. అంటే పూర్తిగా చెడ్డవాళ్ళు కాకపోయినా, ఆ చెడ్డ వైపు మనం అట్రాక్ట్ అవుతున్నామే, చెడునే చూడదలుచుకున్నామా? ఏంటి మన లోపల క్యారెక్టర్ ఏంటి అనేది మనము అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మరి ఎవరి కోసము అనంటే ఓన్లీ మన మానసిక సంతృప్తి కోసము, మనము పీస్‌ఫుల్‌గా బతకడం కోసము, అలాగే మన మానసిక శాంతి కోసము, హౌస్ అట్మాస్ఫియర్ కరెక్ట్‌గా ఉంచడం కోసము, పిల్లల్ని సరిగ్గా పెంపకడం కోసము, వీటన్నిటికీ మన లోపల అంటే self introspection, self observation, self awareness ఇవన్నిటితోటి ఏంటంటే మన బంధాల్లో ఒక ఎమోషన్ అవేర్‌నెస్‌ని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒక మనిషి ఎలా ఒక ట్రాఫిక్‌లో వెళ్తూ ఉంటే ఒక బ్యాడ్‌గా డ్రైవ్ చేస్తే how you are reacting, analyse. Is it really necessary? ఆ మనిషికి ఒకటి అతనికి ఎమోషనల్ కంట్రోల్ లేకపోవచ్చు, బిహేవియరల్ కంట్రోల్ లేకపోవచ్చు, రియల్‌గా ఏదైనా అర్జెన్సీ ఉండొచ్చు. ఏదో అని అనుకుని నువ్వు ఒక క్షణం దాన్ని డ్రాప్ ఔట్ చేస్తే నువ్వు ఎంత పీస్‌ఫుల్‌గా ఉంటావు. అది నీకు బెటర్. కానీ నువ్వు అరిసావు, బ్యాడ్‌గా తిట్లు తిట్టావు, చాలా రూడ్‌గా బిహేవ్ చేసుకున్నావు. నీకు నువ్వే. ఎవరు నర్వ్స్ యాక్టివేట్ అయ్యి ఎవరికి ఎప్పుడైతే నువ్వు కోపంలో ఉంటావో కొన్ని వందల నర్వ్స్ యాక్టివేట్ అయ్యి నీ ఎనర్జీని మొత్తం డ్రైన్ చేయడం జరుగుతుంది. నువ్వేం చేస్తున్నావంటే అరవటం వల్ల వాళ్ళేమైనా మారతారని అనుకుంటున్నావు. అసలే కాదు. You are drinking poison and asking others to die. ఎంత స్ట్యూపిడిటీ చెప్పండి మనది. సో, కాబట్టికి మనము మంచిగా ఉండదలుచుకుని చాలా కష్టమండి. అంత ఈజీ అయితే కాదు. ఎలా అయితే రామాయణంలో రావణుడు సీతనెత్తుకుపోయేటప్పుడు అదే నది ఉంది, అదే గుట్టలున్నాయి, అన్నీ ఉన్నాయి. దానికి అంత కష్టం గాల. కానీ రాముడు సీతను తెచ్చుకోవడానికి బోలెడు అడ్డొచ్చాయి. అంటే మంచికెప్పుడు బోలెడన్ని ఆటంకాలైతే గ్యారంటీ ఉంటాయి. సో, దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోయినప్పుడే మీ కోర్ వాల్యూస్ నిలబడడం గానివ్వండి, మీలో మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ రాత్రి అలా నిద్రపోయినప్పుడు ఒక ప్రశాంతత ఇలాంటివన్నీ రావడం జరుగుతుంది. మరి ఇదంతా ఆషామాషి అనుకుంటున్నారా? అస్సలే కానే కాదు. కానీ ప్రయత్నిస్తే మాత్రము ఇంపాసిబుల్ థింగ్స్‌ని కూడా మనం పాసిబుల్ చేయగలుగుతాం. సో, ఖచ్చితంగా మన జీవితంలో మన చుట్టుపక్కల ఉన్న సొసైటీని ఇన్‌ఫ్లూయెన్స్ చేయాలి అనంటే మనలాగా ఈ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరము కాస్త ఎమోషన్స్‌ని చూసే విధానాన్ని, మనుషుల్ని చూసే విధానాన్ని, పర్సెప్షన్‌ని, మన మాట తీరుని, మన ప్రవర్తన తీరుని మనం మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా స్లోగా అయినా సరే ఖచ్చితంగా మార్పు ఉంటుంది అనేది నా ప్రాక్టికల్ లైఫ్‌లో నేను చాలా విషయాల్లో చూశాను. కానీ ఓపిక మాత్రం చాలా అవసరము. టాలరెన్స్ మాత్రం చాలా అవసరము. అవే కదా మనం మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతోటే నేను ఈ వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎవరినైతే అలా అనవసరంగా బ్యాడ్‌గా బిహేవ్ చేస్తారు, వాళ్ళని అబ్జర్వ్ చేసినట్టు చేసినప్పుడు మన ఎమోషన్స్‌ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా థింక్ చేయాలో నేను చెప్పాను. సో, దాన్ని చేసినప్పుడు మీరు కమెంట్ చేయండి. లేదు, మీరు ఇలాగే కొంతమందిని ఫేస్ చేస్తున్న ఎమోషన్స్‌ని ఇట్లా కంట్రోల్ చేసుకుంటాను అనేది, ఈ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే కాన్సెప్ట్ కరెక్టా కాదా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ మీద కంటెంట్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా మీరు గనక చేసినట్టయితే నేను ఖచ్చితంగా దాని మీద వీడియోస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇలాంటి మంచి వీడియోస్, మంచి టాపిక్స్ మీద గనక మీకు కావాలి అని అనుకుంటే please subscribe and share to your friends. Thank you so much. Me Rajitha Mynampally.